ఇతనికి కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చినని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిరి. ప్రేమైన దేవుని వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నోరు తెరిచి ఎవరు ఎప్పుడు చెప్పని ఆశ్చర్యకరమైన సంగతులు ఆయన మాట్లాడుతుంటే, ఈ లోక జ్ఞానము కాదు పరలోక జ్ఞానాన్ని గురించి ఆయన మాట్లాడుతుంటే, పరలోకపు సంగతులు భూమి మీద తెలియచేస్తుంటే, అవి ఎవ్వరూ ఎన్నడూ చెప్పని సంగతులు ఆయన బోధిస్తుంటే జనులు ఏం చేయాలి? ఆ మాటలను హత్తుకోవాలి, ఆయన హత్తుకోవాలి. ఆ మాటల్లో ఉన్న మాధుర్యాన్ని వారు ఎరగాలి. కానీ వారేం చేస్తున్నారు అంటే ఆయన మీద రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇతనికి